డాక్టర్ అంజిరెడ్డి వైద్యశాలలో అరుదైన శస్త్రచికిత్స. పల్నాడు జిల్లాలో తొలిసారిగా పెరిఫెరల్ యాంజియోప్లాస్టీ శస్త్రచికిత్స విజయవంతం. ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కోటా శబరిగిరి. పల్నాడు జిల్లాలో ఇదే తొలిసారిగా జరిగిన శస్త్రచికిత్స కావడంతో వైద్య బృందాన్ని మొత్తానికి గర్వకారణంగా ఉంది డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ డైరెక్టర్ లోకిరెడ్డి శ్రీనివాసరెడ్డి. రక్తనాళాలలో స్టెంట్లు అమర్చి అంగవైకల్యం కలగకుండా ఆపరేషన్ విజయవంతం చేసిన శబరిగిరి. నియంత్రణ లేని షుగర్ వ్యాధి కాలు తొలగించే పరిస్థితి నుండి కాపాడిన అంజిరెడ్డి హాస్పిటల్ కు కృతజ్ఞతలు తెలిపిన పేషెంట్ శ్రీనివాసరావు. వైద్య సిబ్బందిని అభినందించిన డాక్టర్ లోకిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
సో నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కోటా శబరిగిరీష్, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషల్ హాస్పిటల్, నర్సరావుపేట అండి. మన దగ్గరికి శ్రీనివాసులు అని ఒక యాభై ఆరు సంవత్సరాల గారు పేషెంట్ వచ్చారు. సో వాళ్ళు వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే, కాలు మీద నాన్ హీలింగ్ అల్సర్స్ అంటాం. అంటే పుండు పడుతుంటే మానట్లేదు. దేనివల్ల? అది షుగర్ వల్ల. వాళ్ళకి షుగర్ వల్ల, స్మోకింగ్ ఎక్కువ చేయడం వల్ల కాళ్ళలో బ్లాక్స్ వచ్చి అది పుండు పడినా కానీ మానట్లేదు సరిగ్గా. సో మనం దానికి ఏం చేసామంటే, దానికి ఎవాల్యుయేషన్ పరంగా మనము ఆ, ఈ కాళ్ళకి రక్త సరఫరా ఎలా ఉంది, సరిగ్గా అందుతుందా లేదా, పుండు పడుతున్నా ఎందుకు మానట్లేదు అన్న దానికి ఎవాల్యుయేషన్ చేసి సిటీ పెరిఫరల్ యాంజియోగ్రామ్ చేసామండి. So first C T peripheral angiogram చేసి ఆ కాలుకి సరఫరా ఆ, రక్త సరఫరా ఎలా ఉందో చూసి చూసాం. సో అప్పుడు సిటీ పెరిఫరల్ యాంజియోగ్రామ్ చేసినప్పుడు మధ్య కాలు నుంచి రక్త సరఫరా లేకుండా టోటల్ గా వందకు వంద శాతం అడ్డంకు పడి ఆ, రక్త సరఫరా లేదు. సో దానికి మేము వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి, సో ఇట్లాంటి వాటికి కూడా సర్జరీ లేకుండా జనరల్ గా దాన్ని వైర్ పాస్ చేసి, స్టెంట్ వేసి, ఆ బ్లాక్ ని క్లియర్ చేసి, మత్తి- మళ్ళీ రక్త సరఫరా కింద కాలు వరకు ఇంప్రూవ్ చేస్తే ఆ పుండు మారడం ఎంత కొంచెం మరీ కాలు తీసేయడం అట్లాంటివి జరగకుండా పుండు మారడానికి సహకారంగా ఉంటుందని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి సర్జరీకి ఇంటర్వెన్షన్ ప్లాన్ చేసామండి. సో మన intervention like three days back దానికి మనం స్పెసిఫిక్ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ అంతా మనం హైదరాబాద్ హైదరాబాద్ నుంచి తెప్పించి, దానికి మనం three to four hours time తీసుకొని బ్లడ్ వెజల్లో ఉన్న బ్లాక్ ని క్లియర్ చేసి, మొత్తం ర- రక్త సరఫరాని ఇంప్రూవ్ చేసి, మొత్తం స్టెంట్ వేసి స్టెంట్ వేసి బ్లాక్ అంతా క్లియర్ చేసామండి. అప్పుడు క్లియర్ చేసిన తర్వాత ఆ, మన కాలు కింద భాగం వరకు మొత్తం రక్త సరఫరా పెరిగి, వాళ్ళకి అంతకుముందు వాళ్ళకి కాలు అంతా నొప్పి అంతా ఉండేది. సో ఇప్పుడు అది కూడా మొత్తం తగ్గిపోయి, ఇప్పుడు హీలింగ్ ప్రాసెస్ కోసం మేము డిబ్రైడ్మెంట్ చేసి ఆ, అది హీలింగ్ ప్రాసెస్ ఇంప్రూవ్ చేసేలా చేసాం. దానివల్ల వాళ్ళకి ఏంటంటే కాలు అంతకుముందు జనరల్ గా అందరూ కాలు తీసేయాలి అన్న చెప్పిన దాని దాని చెప్ చెప్పడం జరిగింది. సో అట్లాంటిది మనం అట్లాంటి జరగకుండా కాపాడడానికి మనం ఇట్లాంటి ఇంటర్వెన్షన్స్ చేసాం. సో మనం ఏంటంటే, సో ఈ సో జనరల్ గా మన చుట్టుపక్కల ఏరియాలో చాలా మంది ఇట్లా షుగర్ ఎక్కువ ఉండడం వల్ల, స్మోకింగ్ చేయడం వల్ల కాళ్ళకు పుండ్లు పడిపోయి వాళ్ళకి ఇంకా ఇంకా కాలు పుండు మానుకో మానుకోవడం వల్ల దానివల్ల కాలు తీసేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో దానికి మరీ కాళ్ళు తీసేసే అంత దారుణంగా వెళ్లకుండా, సో మనం ఫస్ట్ ఎవాల్యుయేట్ చేసి అసలు వాళ్ళకి ఈ కాలు రక్త సరఫరా ఎలా ఉంది, దాన్ని ఇంప్రూవ్ చేస్తే ఏమన్నా ఈ పుండు మారడానికి ఏమన్నా సహకారం ఉంటుందా అన్నది మనం ఎవాల్యుయేట్ చేసి, అవసరమైతే వాళ్ళకి స్టెంట్స్ వేసి రక్త సరఫరా పెంచి వాళ్ళని కా- కాలు తీసేయడం ఇట్లాంటి వాటికి కా- జరగకుండా చేయడానికి చూ- చూస్తున్నామండి. సో సో ఈ టెక్నాలజీస్, ఇట్లాంటి ఇంటర్వెన్షన్స్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి. ఈరోజు మన నరసరావుపేట నుంచి యాభై ఆరు సంవత్సరాలు శ్రీనివాసరావు గారు కాళ్ళకి పుండ్లు పడి చీము గారుతూ ఆ పుండ్లు మానకుండా ఎన్నో హాస్పిటల్స్ తిరిగి చివరికి మన హాస్పిటల్ వేరే డాక్టర్ గారు రిఫర్ చేయగా కాలుకి రక్త ప్రసరణ తక్కువగా ఉందని చెప్పి బయట యాంజియోగ్రామ్లో కనుక్కొని దాని ద్వారాగా మన కార్డియాలజీ విభాగానికి వారు రావటం జరిగింది. మన కోటా శబరిగిరీష్ గారి నేతృత్వంలో వారికి మనకి పీటీఏ అంటే పెరిఫరల్ యాంజియోప్లాస్టీ స్టంట్ అమర్చి ఆ కాలుకి రక్త ప్రసరణ పెంచి ఆ కాలుని కాలుని సేవ్ చేయటం జరిగింది. మామూలుగా అంత షుగరు మరియు పేషెంటు క్రానిక్ స్మోకర్ అవటంతో ఈ కాలుకి రక్త ప్రసరణ అనేది పూర్తిగా తగ్గిపోయి ఆల్మోస్ట్ ఆ పుండు మానాలంటే కాలు తీయాల్సిన పరిస్థితి వచ్చే విధంగా అది తయారైంది. ఆల్రెడీ అతనికి ఒకటి రెండు వేళ్ళు అంతకుముందు రక్త ప్రసరణ లేక పుండు మానక తీసేయటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ యాంజియోప్లాస్టీ వల్ల కాలుకి తిరిగి మనం రక్త ప్రసరణ తీసుకురావటం జరిగింది. ఇప్పుడు కాలుకి మళ్ళీ ఆ ఉన్నటువంటి ట్రోఫిక్ అల్సర్స్కు వాటికి రెగ్యులర్గా మనం దానికి పుండు మానే విధంగా మనం డ్రెస్సింగ్స్, అదేవిధంగా ఆ రక్త ప్రసరణ పెంచడానికి అవసరమైనటువంటి ప్రొసీజర్ ఆల్రెడీ జరిగింది కాబట్టి ఇక ఇప్పుడు ఆ పుండ్లు మానేదానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. పేషెంట్ కూడా సక్సెస్ఫుల్గా ప్రొసీజర్ అయిపోయి డిశ్చార్జ్కి రెడీగా ఉన్నారు. సో ఇటువంటి క్రానిక్ స్మోకర్స్లో ఎంతోమందికి ఇట్లా రక్తనాళాలు సన్నబడటం, ఆ రక్తనాళాలు సన్నబడినందువల్ల పుండ్లు పట్టడం, కొంతమందికి చేతులకి కూడా పడుతుంటాయి, కొంతమంది కాళ్ళకు పడుతుంటాయి. సో ఎక్కువ శాతం ఈ కాళ్ళల్లో చేతుల్లో ఉన్నటువంటి రక్తనాళాలు సన్నబడటం వల్ల కూడా వచ్చేటువంటి ఈ రకమైన జబ్బులకి మన నరసరావుపేట అంజిరెడ్డి హాస్పిటల్లో డాక్టర్ కోటా శబరిగిరీష్ గారి నేతృత్వంలో ఈ పెరిఫరల్ యాంజియోప్లాస్టీస్ మనం మొట్టమొదటిసారిగా నరసరావుపేటలో ఎక్కడ చేయని విధంగా మనం సక్సెస్ఫుల్గా ఈ ప్రొసీజర్స్ కూడా ఇక్కడికి తీసుకురావటం, ఈ పెరిఫరీ మరియు మనకి ఈ దిగువ పశ్చిమ ప్రకాశం ప్రాంతానికి మరియు పల్నాడు ప్రాంతానికి ఇటువంటి ప్రొసీజర్ మొట్టమొదటిగా ఇది మనం చెప్పుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి ప్రొసీజర్స్ వారు గుంటూరు అన్ని చోట్ల తిరగటం జరిగింది. మనం వారికి అతి తక్కువ ఖర్చులో ఈ యొక్క ప్రొసీజర్ని కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాం. డాక్టర్ కోటా శబరి గిరీష్ గారికి మరియు మన యొక్క వారి టీం మొత్తానికి కూడా మన అంజిరెడ్డి హాస్పిటల్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.